చూశారు కదా వీడియో మొత్తం. ఈ generation అమ్మాయిలు అందరూ ఇలానే ఉన్నారు. వేశ్య ఒళ్ళు అమ్ముకుంటుండొచ్చు కానీ నోటితో చెప్తుంది నేను తప్పుడు పని చేస్తున్నా అని. వీళ్ళు కూడా అదే పని చేస్తారు, కానీ తప్పును ఒప్పుకోరు. ఆ తప్పును కప్పుపుచ్చుకోవడానికి ఏడుస్తారు. నేను ఒకటే చెప్తున్నా, ఏడ్చే ఆడదాన్ని అసలు ఎవ్వరూ నమ్మొద్దు. ఇప్పుడున్న generation అమ్మాయిలు అందరూ ఇలానే ఉన్నారు. ఇప్పుడున్న generation అమ్మాయిలు పెళ్లి చేసుకోవడానికి మీకు ఏమనిపిస్తుంది? అందరికీ వద్దు అని అనిపిస్తుంది. కాకపోతే మన అమ్మ నాన్నలు ఇంట్లో ఫోర్స్ చేస్తారనమాట. అంటే మన అమ్మ నాన్నల తర్వాత మనకి తోడు కావాలి కాబట్టి చేసుకోవాల్సి వస్తుంది కదా. ఇంకొక విషయం ఏంటంటే, నేను ఇన్స్టాలో రీల్స్ స్క్రోల్ చేస్తున్నప్పుడు నాకు ఒక మంచి మెసేజ్ ఒకటి అర్థమైంది. ఏంటంటే, ఒక వ్యక్తి అమ్మాయిల్ని చున్నీ వేసుకోండి అమ్మా అని చెప్పాడు. చున్నీ వేసుకోండి అమ్మా అని చెప్పినందుకు అతడు తప్పుడు వ్యక్తి అయిపోయాడు. దానికి సగానికి సగం మంది అమ్మాయిలే వ్యతిరేకంగా ఏమని కామెంట్లు పెట్టారంటే, మా గురించి మాకు తెలుసులేరా, నువ్వెవడోరా అవులేగే అని సగానికి సగం మంది అమ్మాయిలే అతను కామెంట్ చేశారు. అంటే చున్నీ వేసుకోండి అని చెప్పినందుకు ఆ వ్యక్తి తప్పుడు మనిషి అయిపోయాడు. కానీ అదే చున్నీని ముఖానికి చుట్టూ చుట్టేసుకొని దొంగచాటుగా ఓయోలికి పోవడం మాత్రం చాలా గొప్ప సంస్కారం అయిపోయింది. వా, ఏం అమ్మాయిలు రా, చాలా చాలా టాలెంటెడ్ అమ్మాయిలు, సూపర్ సూపర్. ఈ అమ్మాయిలు అందరూ ఇలా చేయడానికి గల కారణం ఎవరు? మీ తల్లిదండ్రులే. ఒక సామెత ఉంది, మంచోళ్ళని ముంచేస్తారంట. అంటే మంచిగా ఉంటే మనల్ని ముంచేస్తారంట. అయితే మన generation ఈ generation లాస్ట్. మన తల్లిదండ్రులు అంత మంచోళ్ళు ఎవరు ఉండరు. వాళ్ళు మంచివాళ్ళు కాబట్టే కదా మనకి ఫోన్లు కొనిస్తున్నారు, నీకు కావాల్సిన బట్టలు, నీకు కావాల్సిన స్కూల్ ఫీజులు కడుతున్నారు, నీకు కావాల్సిన సదుపాయాలు, మళ్ళీ నీకు బర్త్డేగా అయితే గ్రాండ్గా బంగారం, చౌలీలు, నెక్లెస్లు ఇవన్నీ కొంటున్నారు, మంచి మంచి డ్రెస్సులు కొంటున్నారు. అందుకనే కదా మీరు ఇలా తయారవుతున్నారు. ఇలాంటి అమ్మాయిలు ఉండడం వల్లే ఈ రోజుల్లో ప్రేమ అనే మాట చచ్చిపోయింది. ఈ ప్రపంచం అంతా ఒకటే వేలో పరిగెడుతుంది, dabbu, sex. నిజం చెప్తున్నాను, ప్రపంచం అంతా ఒక్కటే వేలో పరిగెడుతుంది, dabbu, sex. dabbu ఉంటేనే నీకు వాల్యూ, ఎంత ఉంటే అంత వాల్యూ. ఈ అబ్బాయిలు ఎలాంటి వాళ్ళంటే, ఒక అమ్మాయి వీడియో రాగానే అది పర్సనల్ పార్ట్ చూపించుకుంటూ గొంతు ఊపుకుంటూ డ్యాన్స్లు చేస్తుంటే ఆ వీడియో చూసి నోటంటే సొంగలు కార్చుకుంటూ లైకులు కొడతారనమాట. అంటే ప్రాణం పోసిన తల్లిని వాడు పది నిమిషాలతో కూర్చొని మాట్లాడలేకపోతున్నాడు, కానీ ప్రాణం లేని ఫోన్తో గంటల తరబడి రీల్స్ స్క్రోల్ చేసుకుంటూ ఉంటున్నాడు. ఇది వ్యక్తికి తెలియని విషయం ఏంటంటే, వీడికి టైంపాస్ అవుతుంది, కానీ వీడి వీడియోస్ చూడడం వల్ల వాళ్ళకి రోజుల్లో ఆ అమ్మాయిలు లక్షలు లక్షలు సంపాదిస్తున్నారు. ఆ విషయం వీడికి తెలియదు. వీడికి తెలియకుండా ఆ అమ్మాయి వీడియో రాగానే చాలు సొంగలు కార్చుకుంటూ లైకులు లైకులు కొట్టుకుంటూ పోతాడు. అంటే వీడి వల్ల ఆ అమ్మాయి నెలకు డబ్బులు సంపాదిస్తుంది. నువ్వేం సంపాదించి పెడుతున్నావు మీ తల్లిదండ్రులకి? ఒకసారి ఆలోచించు.
అరే నాకు ఒకటి తెలియక అడుగుతున్నాను, మీ అమ్మ నాన్న ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు కూలికి వెళ్తే రెండు వందలు వస్తాయి. ఆ రెండు వందల కోసం అంత కష్టపడుతున్నారు. అలాంటిది నువ్వు బైకులు వేసుకొని అమ్మాయిల వెనకాల ఎలా తిరగగలుగుతున్నావు? వాళ్ళు రూపాయి కోసం అంత కష్టపడుతున్నారు. నువ్వు అమ్మాయిల వెనకాల కాలేజ్ అవగానే బండ్లు వేసుకొని ఎలా తిరగగలుగుతున్నావు మనశ్శాంతిగా? ఎప్పుడన్నా ఒకసారి ఆలోచించావా? అరే ఒక ఆడిదాని వల్ల మహాభారత యుద్ధంలోని రాజ్యాలే కూలిపోయాయి. నువ్వెంత నేనెంత. ఒక ఆడది తనని అట్రాక్ట్ చేసుకుంటది, తనకు కావాల్సింది నీ నుండి తీసుకొని తర్వాత నిన్ను వదిలేస్తుంది. నువ్వెప్పుడైనా ఒకటి ఆలోచించావా? మగాడు ఆడదాని ప్రేమ కోసం సాక్ష్యాలుగా ఒక తాజ్మహల్ కట్టాడు. కానీ ఆడదే ఒక మగాడి కోసం చిన్న గుడిసెన్న కట్టిందా? కట్టలేదు. నీకు ఒక బలమైన మాట చెప్తాను, గుర్తుపెట్టుకో. ఒక పేదింటి అమ్మాయిని ఏ అబ్బాయి అయినా సరే love చేసి పెళ్లి చేసుకోవడానికి ఇష్టపడతాడు. కానీ ఒక పేదింటి అబ్బాయిని ఏ అమ్మాయి అయినా సరే పెళ్లి చేసుకోవడానికి ఇష్టపడుతుందా? కనీసం దగ్గర రావడానికి కూడా ఇష్టపడదు. అదే డబ్బు ఉంటే ఖచ్చితంగా నీ దగ్గరికి వస్తుంది. ప్రపంచం అంతా డబ్బు మీద నడుస్తుంది మామ. ముందు పైసల మీద ఫోకస్ చేయి. డబ్బు ఉంటే ఖచ్చితంగా వస్తుంది. నీ దగ్గర డబ్బు లేకపోతే I mean నేను చేసుకోదు ఖచ్చితంగా. నీ దగ్గర ఏముందని చేసుకుంటుంది. కానీ నువ్వు ఒక పేదింటి అమ్మాయిని పెళ్లి చేసుకొని రెడీ అవుతావు. ఈ generation లో ఉన్న అబ్బాయిలే చాలా మంచోళ్ళు, అదే చెప్తున్నాను. మనం మంచోళ్ళని కాబట్టే ఆడవాళ్ళందరూ మనల్ని ముంచేస్తున్నారు. కొద్దిగా జాగ్రత్త మామ. అసలు ప్రేమ అంటే ఏంటో తెలుసా? నేను ఒక వీడియో ప్లే చేస్తాను, జాగ్రత్తగా చూడండి. చూశారు కదా వీడియో మొత్తం. ప్రేమ అంటే పూర్తి హృదయంతో, నిండు హృదయంతో రెండు వైపుల నుంచి కలిసి ఉండాలని కోరుకుంటూ చూసారా, అదే ప్రేమ అంటే. మీకు వచ్చిన స్టోరీ చెప్తాను. ఒక వ్యక్తి తన నెత్తి మీద బిందె నిండా నీళ్లు పట్టుకొని తొక్కుకుంటా పోతున్నాడు సైకిల్. ఆ బిందెని పట్టుకోకుండా వదిలేసి నేను ఆపి అడిగాను. అడిగితే బిందెని వదిలేసి పోతున్నావు కదా, బిందె పడిపోవదా అని అడిగాను అనమాట. అడిగితే బిందె నిండా నీళ్లు ఉన్నాయి, నిండుగా నీళ్లు ఉన్నప్పుడు దాన్ని ఎవ్వరూ ఏమీ చేయలేరు, అది పడిపోదు. అదే నువ్వు బిందె సగానికి నీళ్లు పట్టుకొని వెళ్ళు, అది అటు ఇటు తొడుకుతుంది, అంటే అటు ఇటు ఊగడం వల్ల నిన్ను ఇసిరేస్తుంది, నువ్వు పడిపోతావు. కాబట్టి ఒక నిండు హృదయంతో ఆ బిందె నిండా ఇప్పుడు నిండు హృదయంతో నీళ్ళే ఉన్నాయి మొత్తం, ఇంకా నీళ్ళ తర్వాత ఇంకా అందులో ఏం మిక్స్ చేయడానికన్నా సరే అవదనమాట. అంటే ఒక నిండు నిండుగా ఓ హృదయంలో నిండుగా నాటుకుపోయిన తర్వాత ఆ వ్యక్తిని ఎవరు ఇంకా బ్రేక్ చేయలేరు. అదేవిధంగా నీ హృదయం, నీ మనసు కూడా ఎప్పుడైతే నిండు మనసుతో అవతలి వ్యక్తికి ప్రేమించడానికి స్థానం ఇస్తావో అప్పుడు అవతలి వ్యక్తి కూడా నీకు స్థానం ఇస్తాడు. అంటే love అనేది, ప్రేమ అనేది రెండు రెండు సైడ్ల నుంచి కావాలి, అప్పుడే నిజమైన ప్రేమ అన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ నీకు ఒక ఉదాహరణ చెప్తాను. ఏంటంటే ఇప్పుడు కాటా అంటారు కదా, అంటే వెయింగ్ మిషన్, అంటే అది అటు ఇటు సమానమైన బరువు వేస్తేనే బ్యాలెన్సింగ్ కాస్తుంది, లేదంటే ఒకవైపు డౌన్ అయిపోద్ది, ఇంకోవైపు పైకి వెళ్ళిపోద్ది. అంటే రెండు వైపులా సమానమైన బ్యాలెన్సింగ్ చేయాలంటే సేమ్ వెయిట్ వేయాలి. అదేవిధంగా నీ లైఫ్లోకి వచ్చిన వ్యక్తిని నువ్వు love చేయాలంటే రెండు వైపుల నుంచి సేమ్, అంటే నిండు హృదయంతో, అంటే ప్రేమ అనేది రెండు వైపుల నుంచో ఉంటేనే అది ప్రేమ. ఆ పైన చూపించిన వ్యక్తి తన భర్త క్యాన్సర్ అని తెలిసినా సరే చచ్చిపోయేంత వరకు చెయ్యి పట్టుకొని తోడుగా నిలబడింది. ఆమెది నిజమైన ప్రేమ అంటే. అప్పట్లోని ఒక పతివ్రత, ఒక మహానుభావురాలు కొత్తగా ఒక చట్టం తీసుకొచ్చింది. ఆ చట్టం ఏంటంటే, ఒక అమ్మాయి పెళ్ళయిన తర్వాత తన భర్త చనిపోతే తన భర్త శవం మీద కూర్చోబెట్టి తనను కూడా అగ్నిలో పెట్టి కాల్చేయాలన్నమాట. కానీ ఈ చట్టం ఎంతవరకు న్యాయం అని ఒక మహానుభావురాలు, పేరు గుర్తు రావట్లేదు, ఆ తల్లి ఆ చట్టాన్ని ఎంతో కష్టపడి తెచ్చి ఇది కరెక్ట్ కాదు అని చెప్పి ఒక యాక్ట్, అంటే ఈ చట్టాన్ని ఆపించిందనమాట. ఇప్పుడు కనుక ఆవిడ బతికుండుండి మీరు చేసే ఈ రీల్స్, ఈ డ్యాన్సులు చూసిండుంటే, మీలాంటి ఆడవాళ్ళ కోసమా నేను ఎంత కష్టపడి ఆ చట్టాన్ని తీసుకొచ్చాను అని థు అని ముఖం మీద ఉమ్మేసి సిగ్గుపడేది.